ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. సింహరాశి వారికి సెప్టెంబర్ మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసంలో సింహరాశి జాతకులకి స్థిరమైనటువంటి బుద్ధి ఆలోచనలు కలుగుతాయి. కోపాన్ని తగ్గించుకుంటారు. మీ జీవితంలో మీరు కొన్ని మార్పులను కూడా చూస్తారు. ఎంతో కాలముగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందిరా అన్నట్టుగా కాకుండా ఉద్యోగంలో కానీ, వ్యాపారములో కానీ, గృహములో కానీ సింహరాశి జాతకులలో సెప్టెంబర్ నెలలో మార్పు రావటము తథ్యము. గోచారము రీత్యా కొన్ని కొన్ని ఆనుకూలించేటువంటి సమస్యలు మిమ్మల్ని అనుగ్రహించనున్నాయి. గ్రహస్థితి, గ్రహముల యొక్క మార్పు ప్రభావం చేత ప్రణాళికబద్ధంగా మీ జీవనం సాగుతుంది. ఇక్కడ కొంతమంది వారి యొక్క జన్మజాతకం రీత్యా కానీ, వారికి ఉన్నటువంటి స్వతహాగా ఒక అనుభవం చేత కానీ కొన్ని కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉంటారు. ఇవాళ నన్ను అడగటము, రేపు పొద్దున ఇంకొకళ్ళని అడగటము, దాని తర్వాత ఇంకొకళ్ళని అడగటము, ఎవరు మనకి అనుగుణమైనటువంటి ఆన్సర్ చెప్తారో అప్పటిదాకా సంచారం సాగుతూనే ఉంటుంది. యథార్థాన్ని మీరు తీసుకుంటాం అనేటువంటిది కొంత కష్టముగా ఉంటుంది. కాబట్టి సింహరాశి జాతకులు యథార్థాన్ని గ్రహించండి. స్వచ్ఛముగా గోచారమరీత్యా కానీ మన స్వజాతక రీత్యా కానీ మనకు ఉన్నటువంటి సమస్యలని తొలగించుకునేటువంటి ప్రయత్నాన్ని మీరు చేయండి. విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు సెప్టెంబర్ మాసములో మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా డబ్బు లావాదేవీ విషయంలో మంచి అవగాహనతో ఉంటారు. ఒక చిన్న మధ్యవర్తిత్వ వ్యవహారములో కొంత మీకు ధనలాభము కూడా ఉంటుంది.
తప్పకుండా అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. ఊహించరు మీరు, అటువంటి లక్ష్మీ కటాక్షాన్ని మీకు అమ్మవారు అనుగ్రహించనున్నారు. ఇక్కడ కోర్టు వ్యవహారాలు కానీ, భూ సంబంధితమైనటువంటి వ్యవహారాలు కానీ సింహరాశి వారికి కొంత కలసి వచ్చేటువంటి అవకాశం అయినప్పటికీ త్రుటిలో మీ యొక్క కోపము చేత కానీ మీ యొక్క చేష్ట చేత కానీ అది వెనుదిరిగి వెళుతుంది. కాబట్టి మొదటిలో చెప్పిన విధంగా కోపాన్ని తగ్గించుకునే ఉండాలి మీరు. మొదట్లో మీకు తగ్గి ఉందండి కోపం అన్నాం కదా, అలా ఉంటేనే, అంతే తప్ప ఏదో లాయర్ గారు మీకు డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మీరు చేయాల్సిందే, లేకపోతే మీరు నాకు ఇవ్వాల్సిందే అని మనం డిమాండెడ్గా మాట్లాడితే అది రివర్స్ అవుతుంది. డిమాండు పనికిరాదు. డిమాండ్ తత్వం నుంచి బయటకు వచ్చినట్లయితే కోర్టు వ్యవహారాలు, భూ వ్యవహారాలు అనుకూలిస్తాయి సింహరాశి జాతకం. విద్యార్థులు కూడా చక్కగా విద్యాబుద్ధుల మీద శ్రద్ధను పెడతారు, ఉన్నత స్థితికి వెళతారు. గృహములో శుభకార్యాలు జరుగుతాయి. ఒక శుభకార్యానికి సింహరాశిలో ఉన్నటువంటి పురుషులు బాధ్యతను తీసుకుని పూర్తిగా ఆ బాధ్యతను నిర్వర్తించి ప్రశంసలు పొందుతారు గృహము నుంచి. మన ఇంట్లో మనకి సన్మానం ఏంటండి అని మనం అనుకోవచ్చు, కానీ మన భుజం తట్టేవాళ్ళు లేకపోతే మనము రేపొద్దున ఇంకొక పని చేయటానికి ఉత్సాహము రాదు. ఉత్సాహము కోసము ప్రోత్సాహము కావాలి. కాబట్టి అటువంటి ప్రశంసలని సింహరాశి జాతకులు పురుషులు పొందగలుగుతారు. సెప్టెంబర్ నెలలో పౌర్ణమి తరువాత గ్రహణ ప్రభావం ఏమైనా ఉంటుందా వీరి మీద? గ్రహణ ప్రభావం చేత వీరికి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా అంటే కొంత చికాకైతే ఉంటుందండి తప్పనిసరిగా. అది దేనికి అనేటువంటిది గ్రహణం అయిపోయింది కాబట్టి గ్రహణం వల్ల అని మనం అనుకోవాలి తప్ప మరొకటి కాదు. ఈ చికాకు దేనివల్ల వచ్చింది అంటే గోచారమురీత్యా గురుడు కొంత వక్రభావాన్ని కలిగి ఉండటం చేత, కుజుడు కొంత వక్రభావంతో చూడటం చేత ఈ కొంత చికాకులు అనేటువంటివి వస్తాయి. ఇవి కూడా మనలో మనము మదన పడేటువంటి చికాకులు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చికాకుల నుంచి యోగాభ్యాసము ద్వారా బయటపడవచ్చు. అలాగే మీకు నచ్చనటువంటి పనిని ఎవరైనా చేస్తుంటే దూరంగా వెళ్ళిపోవటమే తప్ప వారితో వాగ్విధానానికి దిగి, ఎందుకంటే మూర్ఖులతో మనం వాదించినా విజయం సాధించలేము.
మూర్ఖులతో వాదిస్తే విజయము ఎప్పటికీ రాదు. ఏదైనా తెలిసిన వాడితో వాదించామనుకోండి మంచిది, తెలియని వాడితో వాదించినా మంచిదే. అదే సగము తెలిసి తెలియకుండా ఉన్నటువంటి వారితో వాదన చేస్తే ఈ వాదన ఎక్కడికి వెళుతుందో మనం ఊహించలేం. గ్రహణ ప్రభావం మన మీద ఏమాత్రము ఉండకపోతుంది. కానీ ఈ యొక్క గ్రహణ సమయములో మనము జాగ్రత్తగా లేకపోయినా, గ్రహణ సమయములో మనం అసందర్భంగా మాట్లాడినా, లేనిపోయినటువంటి పనులను చేసినా, తిన్నా, నిద్రించిన, నిద్రలో కూడా కలవరించినా, ఎలా మనం పడుకుంటామో మనకు తెలియదు. అటువంటి అజాగ్రత్తగా ఉన్నప్పుడు మాత్రము కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రహణము చాలా విశేషమైనటువంటి ఫలితాలని మానవాళికి ఇస్తుంది. ఈ యొక్క భూమండలం మీద గ్రహణ ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. అందున చంద్రగ్రహణము మనఃకారకుడు, మనసుని క్లేశం చేస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా గ్రహణము తర్వాత బ్రాహ్మడికి సింహరాశి జాతకులు స్వయం పాకం దానం చేయటము ఉత్తమం. కాబట్టి సెప్టెంబర్ మాసములో గ్రహణము తర్వాత ఇటువంటి వాదోపవాదములు కొంత సంభవిస్తాయి. వాటి నుంచి బయటపడండి. అనవసరముగా మద్యమాంసాలని సేవించటము, అసందర్భముగా ఎదుట వారి గురించి మాట్లాడటము మంచిది కాదు. భగవద్గీత శ్రవణము, భగవద్గీత చదవటము, లేకపోతే శనివారము పూట తులసి మాలని హనుమంతుడికి కానీ విష్ణువుకి కానీ సమర్పణ చేయటము ఎంతో ఉపయుక్తాన్ని కలిగిస్తుంది సింహరాశి జాతకుల వారికి. అన్నదానము చేయండి. అన్నదానములో పాల్గొంటే మనకి తెలియనటువంటి పుణ్యం, ఇది మనకి కనబడకపోవచ్చు కానీ మన పితృదేవతలని కూడా మోక్షాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ఒక్కరైనా సరే ప్రతి నెల మీ నక్షత్రము రోజున మన శుభంకరి దేవాలయంలో జరిగేటువంటి అన్నదానములో పాల్గొనండి, అన్నదానము చేయండి. లేదు మేము అన్నదానం చేయలేకపోతున్నాం, ఎక్కడో ఉంటారు కాబట్టి మేము ద్రవ్యాలను పంపిస్తామంటే చక్కగా మన గూగుల్లో అడ్రస్ చేస్తే దొరుకుతుంది. ఈ కింద కనబడే ఫోన్ నెంబర్కి చేసినా ఇస్తారు. ఆ చిరునామాను తెలుసుకుని మీరే ఆ యొక్క మాధ్యమం ద్వారా బుక్ చేసి సరుకులను పంపించవచ్చు. అన్నదానము ఏదో ఆర్తితో ఉన్నటువంటి వారికి పెట్టేది కాదు. భగవద్ దేవాలయంలో, మన దేవాలయంలో ఉన్నటువంటి భగవంతులందరికీ నైవేద్యంగా పెట్టి ఆ సమయంలో దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక కూర, పచ్చడి, సాంబారు లేదా చారు, పప్పు, ఇలాగా ఒక స్వీటు, హాటు, అన్నము, మజ్జిగ వీటన్నిటినీ కూడా సంపూర్ణముగా పెడుతున్నాం.
అన్నదానం అనేటువంటిది చిన్న విషయంగా మీరు భావించొద్దు. ఇది నిరంతరము జరగాలి అంటే మీలాంటి వారి యొక్క సహకారం తప్పనిసరిగా కావాలి. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే వంద సార్లు దుర్గా సప్తశతి పదమూడు అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు పదిసార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని తొమ్మిది రోజులు కూడా పది రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.